కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణానికి తుంగభద్ర జలాశయం నుండి ఎల్ఎల్సి కాలువ ద్వారా త్రాగునీరు రావడం జరిగింది.
ఈ సందర్భంగా ఎమ్మిగనూరు పట్టణ మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డి మాట్లాడుతూ, ఎమ్మిగనూరు పట్టణానికి తాగునీరు అవసరం కోసం ఇబ్బంది రాకూడదనే ఉద్దేశంతో ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ప్రత్యేక చొరవ తీసుకుని జిల్లా కలెక్టర్తో, ఎస్ఈ ఇరిగేషన్ శాఖతో మాట్లాడి ఎల్ఎల్సి నీటి ద్వారా విడుదల చేశారని తెలిపారు. ఈ నీళ్లు మార్చి నుండి ఏప్రిల్ వరకు వస్తాయి. గుడేకల్ చెరువు, ఎస్ఎస్ ట్యాంకీలో నీరు నిల్వ చేసుకుంటామని తెలిపారు. ప్రతి ఒక్కరూ కొళాయిల ద్వారా వచ్చిన నీళ్లను వేడి చేసుకుని ప్రతి ఒక్కరూ తాగాలని మున్సిపల్ కమిషనర్ తెలియజేశారు.
ముఖ్యంగా ఎమ్మిగనూరు పట్టణంలో వాటర్ అనేటువంటిది మనం డైలీ ఇస్తున్నాం. దానిలో భాగంగా వాటర్ కంప్లీట్గా ఒక 10 డేస్ మాత్రం మన దగ్గర స్టాక్ ఉంది. ఎస్ఎస్ ట్యాంక్లో కూడా కంప్లీట్గా క్లోజ్ అయినాయి, 10 డేస్ మాత్రం ఉంటుంది. దానిలో భాగంగా ఇప్పుడు ఎల్ఎల్సి వాళ్ళకు గౌరవ శాసనసభ్యులు కలెక్టర్ గారితోనూ అదేవిధంగా ఎస్సీ ఇరిగేషన్తో మాట్లాడి వాటర్ వదిలేయడం జరిగింది. అది మనకు దాదాపు ఈరోజు రాత్రి 2 o'clock, 3 o'clock మనకు వాటర్ రీచ్ అవుతుంది. ఈ వాటర్ దాదాపు next March to April continue process ఉంటుంది. మనకు గుడికల్ రిజర్వాయర్, గుడికల్లోను ప్లస్ మన ఎస్ఎస్ ట్యాంక్లోను సఫిషియంట్ వాటర్ను నిల్వ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి పట్టణ ప్రజలు ఎవరికి కూడా దాహర్తి తీరే దాంట్లో భాగంగా డైలీ వాటర్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ వాటర్ ఈ స్టేజ్లో, అంటే ఈ మధ్యకాలంలో ఈ 15 రోజుల్లో మాత్రం ఖచ్చితంగా ప్రజలందరూ గమనించి వాటర్ను కాచి చల్లార్చుకొని నీళ్లు తాగాలి. ఎందుకంటే బై ఫ్లో, వాటర్ ఫ్లో అంతా వస్తుంది కనుక ఇక్కడ సెడిమెంటేషన్స్ అంతా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దాంట్లో మేబీ బ్యాక్టీరియా కూడా ఉండే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి మనం సూపర్ క్లోరినేషన్ కూడా చేస్తున్నాం. ఎక్కడ కూడా వాటర్ కంటామినేషన్ కాకుండా చూస్తున్నాం. అయినా కూడా ప్రజలు ఖచ్చితంగా వాటర్ని కాచి చల్లార్చుకొని తాగాలనేటువంటి విషయాన్ని ప్రజలందరికీ తెలియజేయడం జరిగింది. ఇప్పుడు ఎల్సీలో కూడా ఈ చెత్త చెదారం ఏదైతే ఉందో, చాలామంది హిందూ సాంప్రదాయ ప్రకారం ఇంట్లో నుంచి వచ్చే వేస్ట్ అంతా కూడా, పూజ సామాగ్రి అంతా కూడా కాలువలో పడేస్తున్నారు. దయచేసి కాలువలో పడేయకూడదు. ఇదంతా కాలువలో పడేయడం వల్ల అదంతా వాటర్ ఫ్రీ ఫ్లో ఉండవద్దు. అది కూడా మన అదే నీళ్ళు మనం తాగుతున్నాం. కాబట్టి ఎల్ఎల్సీలో కూడా ఎట్టి పరిస్థితుల్లో వేయద్దండి. ఇప్పుడు ఆల్రెడీ ఒక హిటాచి జేసీబీ పెట్టి క్లీన్ చేయడం జరిగింది మున్సిపల్ తరఫున. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ అవకాశం, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఏదైతే పూజా సామాగ్రి ఉందో ఆ సామాగ్రిని ఎల్ఎల్సి కాలువలో వేయొద్దని చెప్పేసి అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను. Okay, thank you. Commissioner Emmiganur.